Hi అండి, hello, welcome back to my channel, that is All in One Blogs. So ఇక్కడ మేము ఈ కేక్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, హోమ్ మేడ్ కేక్ అండి. ఇంట్లో తయారు చేసుకున్నాం కేకు. బట్ ప్రిపరేషన్ అనేది వీడియో మిస్ అయిపోయింది. నెక్స్ట్ ఈసారి చేసేటప్పుడు వీడియో కంపల్సరీగా తీసి చూపిస్తాను మీకు. దీంట్లో నథింగ్ బట్ మేము వేసింది మైదా అండ్ బేకింగ్ పౌడర్ లేకపోయేసరికి కొంచెం సోడా ఉప్పు యాడ్ చేశాను. అలాగే ఆల్మండ్స్ కొంచెం డ్రై చేసి నేతిలో ఫ్రై చేసి లైట్గా పైనంతా స్ప్లిట్ చేసుకున్నామండి. So looking so fluffy and spongy type of cake. ఇది ఎండింగ్లో నేను ఒక సీక్రెట్ చెప్తాను, సో వీడియో చివరి వరకు చూడండి. చాలా సాఫ్ట్గా వచ్చింది కదా. మీరు ఈ కేక్ని ఎగ్ కేక్ అనుకుంటున్నారా, ఎగ్లెస్ కేక్ అనుకుంటున్నారా? కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. So it is egg or egg made cake. So అందరికీ నచ్చే ఉంటుంది. Please like, share and subscribe. And cake నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఇంట్లో కూడా తయారు చేసుకోండి. Thank you for watching my channel and supporting to me. Please like, share and subscribe. Thanks for watching a lot. Please like. Thank you.